ఈరోజు రాయచోటి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయంలో మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ స్థాపకర్త ఎన్టీ రామారావు గారి నూట ఒకటో జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగలాగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఎందుకైందో. ఆనాడు ఢిల్లీ పాలకుల యొక్క తలలు వంచి ఆంధ్ర రాష్ట్రంలో నేనున్నానంటూ పేదల పక్కన నిలబడి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు పేదవాడు కడుపు నిండా అన్నం తింటున్నాడంటే ఈ రాష్ట్రంలో అది కేవలం ఆ రోజు ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలే. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ పార్టీ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే ఏమైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం ద్వారానని ఇక్కడ కొనియాడుతున్నాం. అలాగే మొన్న ఎలక్షన్లు జరిగినాయి. ఈసారి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. మరొక్కసారి ఐదు సంవత్సరాలకు ప్రజలు ఇక్కడ అవకాశం ఇచ్చారు, ఇస్తున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా ఆ రోజు ఏ విధంగా ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టారు సంక్షేమ పథకాలు, అవన్నీ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా రేపు రాబోయే కాలంలో ప్రజలకు అందుతాయి. మీరందరూ నాలుగో తేదీ వరకు వేచి ఉండాలి. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి తప్పకుండా ఏ విధమైన సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు కావాలో అవన్నీ ఇచ్చేదానికి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. దీనికి అందరం వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ఈరోజు రాష్ట్రంలోనైతేనేం, జిల్లాలో అయితేనేం, రాయచోటి నియోజకవర్గంలో అయితేనేం ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ నూట ఒకటో జయంతి శుభాభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.